నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా చూడండి, ఈరోజు ఈ వీడియో చేసేకి కారణం ఈ వీడియోలో వివరిస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి రైతన్నులారా, టమాటా చెట్లకి ఈ ముడత వైరస్ అనేది ఈ చలికాలంలో మంచు కాలంలో సర్వసాధారణం. ఇది ఒక దోమ వల్ల వస్తుందన్న, తెల్లదోమ పచ్చదోమ అనే దానివల్ల. ఈ తెల్లదోమ పచ్చదోమ వస్తే మనకి డెవలప్మెంట్ ఉన్నా కూడా పూత అనేది అక్కడక్కడ డ్రాప్ అవుతుంది. నేను ముందు జాగ్రత్త పడ్డాడు కాబట్టి పూత ఇక్కడ డ్రాప్ అవ్వలేడు. చూడండి అన్న, ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ ముఖ్య కారణం ఏంటో, మీరు కూడా ఫాలో కావండి. దయచేసి నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే ఒక 10 మంది రైతులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అందరికంటే ముందు అప్డేట్ ద్వారా తెలుస్తుంది. చూడండి అన్న, మనకి ఆకులు షైనింగు ఈ విధంగా ఉండాలన్న. షైనింగ్ అండి, ఆకు ముడుచుకోకుండా ఈ విధంగా ఉంటే మనకి గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఈ తెల్లదోమ పచ్చదోమ ఈ గాలి ప్రభావం వల్ల వైరస్ ప్లస్ ఈ ముడత వస్తుంది. దానివల్ల చూడండి, ఇలాంటి చెట్లకైతే విపరీతంగా ఉంటుందన్న. ఇది ఒకప్పుడు నాటుతున్నారు రైతులు, నవీన కాయలు అనేసి పొడుగు పొడుగ్గా ఉంటాయి చూడండి, అలాంటివి. ఫస్ట్ దీనికి అటాచ్ అవుతుంది ఈ ముడత అనేది. దీంతో కంట్రోల్ చేసుకోవాలన్న మనము. నేనైతే ఫస్ట్ స్ప్రే చేశాను, అవి ఏంటో ఈ వీడియోలో చెప్తాను చూడండి. 3 ఐటమ్స్ ఉంటాయి చూడండి అన్న. ఇలా స్ప్రే చేసుకోవాలి మార్నింగ్ టైంలో. మంచు ఉంటుంది కదా, మార్నింగ్ 8, 8:30, 9 వరకు ఉంటుంది. మంచు లైట్గా ఉన్నప్పుడు మాత్రం స్ప్రే చేసుకోండి. ఆకుల్లో ఉంటుంది, ఆకుల్లో అట్లే ఇమురుతుంది, అంటే ఇమురి మనకి ఆ ముడత అనేది వెళ్ళిపోతుందన్న. ఇలా ప్రతి ఒక్క రెమ్మ, ప్రతి ఒక్క కొమ్మ, ప్రతి ఒక్క ఆకు, పూత, పిండి కూడా మనం స్ప్రే చేసుకుంటే మనకి ఈ ముడత వైరస్ అనే ప్రభావం లేకుండా చెట్లను కాపాడుకోగలుగుతాము. మనం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటే కానీ టమాటా చెట్లలో వైరస్ కానీ ముడత కానీ అరికట్టలేమన్నా. చూడండి, ఫస్ట్ స్ప్రే అయితే చేస్తున్నాను. ఈ రిజల్ట్ అనేదన్నా ఒక 3 or 4 డేస్లో కనబడుతుంది మనకి. ఆకులు ముడత అనేది వెళ్ళిపోతుంది, తర్వాత ఫ్లవర్ సెట్ అవుతుంది నీట్గా.
చూడండి అన్న, ఇసాబియను సింజెంటా కంపెనీ వాళ్ళది సిమోడీసు, తర్వాత పెగాసస్ అన్న. పెగాసస్ మనము ఎక్కువ వాడకూడదు, తక్కువే వాడుకోవాలి. ఒక 300 లీటర్ 200 లీటర్కి మాత్రం వాడుకోవాలన్న. చూడండి అన్న, ఈ ఇసాబియను ప్లస్ పెగాసస్ ప్లస్ సిమోడియస్ ఈ మూడు కాంబినేషన్లో నేను మిక్స్ చేసి వదలనా అన్న, స్ప్రే చేశాను. ఒక 3 or 4 డేస్లో రిజల్ట్ అనేది పక్కా వస్తుందన్న. ఇది పెగాసస్ అన్న. ఇది 3 ప్యాకెట్లు వేసుకోవాలి. 50 గ్రామ్స్ are 100 grams ఉంటుంది. మూడు మిక్స్ చేసుకొని స్ప్రేయింగ్ గన్లో చేసుకొని నీట్గా జాగ్రత్తగా ప్రతి ఒక్క ఆకును పూర్తిగా తడిచే విధంగా చూసుకోవాలన్న. Thank you for watching.